జై సాయి మాస్టర్. నడిచే దేవుడు స్వామి వినోద ప్రియులు. స్వామి వినోద ప్రియులు. వారి హాస్యం సులలితం, వాక్కు చమత్కారమహితం. స్వామి మాట ఎదుటివారిని నవ్విస్తుందే కాని ఏ ప్రాణిని నొప్పించదు. అది స్వామి హాస్యంలో ఉన్న విశిష్టత. పరేంగిత జ్ఞానంతో పాటు స్వామి వినోద ప్రియత్వానికి చక్కని ఉదాహరణ ఇది. దక్షిణాదిని కుంభకోణంలో 12 సంవత్సరాలకొకసారి మహామాఘం మహోత్సవం జరుగుతుంది. 1956లో ఆ ఉత్సవం ఫిబ్రవరి 25వ తేదీన తటస్థించింది. ఆనాడు కుంభకోణంలోని మహామాఘ తటాకంలో స్నానాలు చేయడం పాపాపనోదకమని, మహాపుణ్యప్రదమని హిందువులంతా విశ్వసిస్తారు. కంచి నుంచి కాలినడకను కుంభకోణం వెళ్ళి ఆనాడా పవిత్రోదకంలో మునిగి కంచికి తిరిగి రావాలని స్వామి అభిలషించారు. కానీ అప్పటికి కొన్ని నెలల క్రిందటి నుంచి స్వామి ఆరోగ్యం అంత బాగుండటం లేదు. ఆ స్థితిలో కంచి నుండి కుంభకోణానికి 165 మైళ్ళు కాలినడకను ప్రయాణం చేయడం ఆయన ఆరోగ్యానికి మంచిది కాదని శిష్యులు ఆందోళన చెందారు. ఏమి చేద్దామా అని యోచించి యోచించి తుదకొక పథకం నిర్ణయించారు. మద్రాసు నుంచి ఒక ఘన వైద్యుణ్ణి కంచికి పిలిపించాలని, ఆయన చేత స్వామి దేహస్థితి పరీక్ష చేయించాలని నిశ్చయించారు. 1956 జనవరి నెలలో ఒక ఆదివారం నాడు ఆ భిషగ్వరుడు ఆధునిక పరికరాలతో కంచికి బయలుదేరి వచ్చాడు. మద్రాసు నుంచి మరికొందరు స్వామి శిష్యులు కూడా ఆయన వెంట వచ్చారు. అత్యంత అధునాతన పరికరాల సహాయంతో దాదాపు అరగంట సేపు స్వామి దేహస్థితిని ఆమూలాగ్రంగా డాక్టరు పరీక్ష చేశాడు. పరీక్ష ఫలితంగా తాను కనుగొన్న విషయాలను గురించి, ఆరోగ్యం బాగయ్యేందుకు గాను ఇక మీదట స్వామి అనుసరించవలసిన అనుదిన కార్యక్రమం గురించి వివరించటానికి డాక్టర్ సంసిద్ధుడైనాడు. ఇంతలో డాక్టర్ చెప్పబోయే మాటలకు స్వామి అడ్డువచ్చి నిదానంగా మందస్వరంతో ఇలా అన్నారు. నా దేహస్థితిని గురించి ఇప్పుడు మీరు ఏమి చెప్పబోతున్నారో దానిని మీకు నేను వినిపిస్తాను, వింటారా? స్వామి మాటలు విని చుట్టూ మూగిన వారంతా ఆశ్చర్యంతో స్వామి ఏమి చెప్పబోతున్నారో అని చెవులు నిక్కపొడుచుకున్నారు. స్వామి చెప్పడం మొదలుపెట్టారు. స్వామికి పయోరియా అనే పండ్ల జబ్బు ఉన్నది. అందుకుగాను కొన్ని దంతాలను పీకించవలసి ఉంటుంది. ఇది మీరివ్వదలచిన మొదటి సలహా. ఒకవేళ అది నిజమే కావచ్చు, కానీ ఆ దంతాలను లాగివేస్తే ఇక నేను మంత్రాలను సక్రమంగా ఉచ్చరించలేను.
పోతే ఇక నా ఊపిరితిత్తులు రెంటిలో ఒకటి సరిగ్గా పనిచేయటం లేదని మీరు చెప్పదలుచుకున్నారు. ఇప్పుడు కాదు, 1930 నుండే అది ఆ స్థితిలో ఉన్నది. దానికో కథ ఉంది. ఒక రోజున నేను చాలా వేగంగా నడిచాను. ఆనాడు నేనొక నదీ తీరాన నడుస్తూ ఉండగా వాన, సుడిగాలి వచ్చాయి. వాటిని తప్పించుకోవాలనే ఉద్దేశంతో వడిగా నడవడమేగాక కాస్త దూరం పరిగెత్తాను కూడా. ఇది 1930 సంవత్సరం మాట. తరువాత నా పొత్తి కడుపు పేగు విషయం మీరిలా చెప్పదలుచుకున్నారు. తరచుగా నేను చేసే ఉపవాసాల వల్ల, వేళాపాళా లేకుండా అకాల భోజనాలు చేయడం చేత నా పొత్తి కడుపులో ఒక పేగు సరిగ్గా పనిచేయటం లేదని మీరు కనిపెట్టారు. ఇంతేగాక నా ఎదురు రొమ్ములో రక్తం గడ్డ కట్టుకుపోయింది. మీరు చెప్పదలిచినదంతా మీకు నేను సరిగ్గా వినిపించానా? ఏమైనా పొరబడినానా అని అడిగారు స్వామి. మద్రాసు నుంచి ప్రత్యేకంగా రప్పించబడిన ఆ వైద్య ప్రవీణుడు, ఆయనను వెంటబెట్టుకు వచ్చిన పెద్దలు, అక్కడే ఉండి స్వామి మాటలు విన్న తదితరులు అంతా దిగ్భ్రమ చెందారు. ఒక్కరికి నోట మాట రాలేదు. ఏం చెప్పాలో ఎవ్వరికీ తెలియలేదు. డాక్టర్ మహాశయుడు మాత్రం మఠం ఉద్యోగులనుద్దేశించి స్వామికి మంచి ఆహారం, వేళకు భోజనం, పూర్తి విశ్రాంతి ఈ మూడు చాలా అవసరం అంటూ సలహా ఇచ్చి స్వామికి నమస్కరించి తన సామానంతా సర్దుకొని తిరిగి మద్రాసుకు బయలుదేరాడు. ఏమైతేనేం ఆ సంవత్సరం మాత్రం స్వామి కుంభకోణం ప్రయాణం చేయటానికి వీలు లేదని శిష్యులంతా పట్టుబడ్డారు. వారి మాటను కాదనలేక ఆ ఏడు స్వామి కుంభకోణం ప్రయాణం రద్దు చేసుకుని కంచిలోనే ఉండిపోయారు. మహామాఘం నాడు కుంభకోణం నుంచి కారులో పవిత్రోదకాలు తెప్పించి స్వామిని ఆ నీటితో స్నానం చేయించారు. కొన్ని వారాలు గడిచిన పిమ్మట ఏ వైద్య సహాయమూ లేకుండా స్వామికి ఎప్పటి వలె మామూలు ఆరోగ్యం చేకూరింది. ప్రాచీనమైనదంతా పరిగ్రాహ్యం కాదు. ప్రాచీన పాశ్చాత్య సంస్కృతుల సమన్వయం నేడు మన ముందున్న ప్రశ్న. ఆధునిక జగత్తులోని మంచికి ప్రాచీన సంస్కృతి ఏనాటికి వ్యతిరేకి కాదు. పురాణమిత్యే వన సాధు సర్వం. ప్రాచీనమైనంత మాత్రాన దానినే సంపూర్ణంగా గ్రహించనక్కర్లేదు. ప్రాచీనతతో పాటు ఉత్తమమైన నవీనత్వాన్ని కూడా స్వీకరించాలి. ప్రతి యువకుడు ఈ రెండింటి సమన్వయాన్ని సాధించడం కళ్యాణప్రదం. జై సాయి మాస్టర్.